హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే కొండకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. లొకేషన్ చూడండి ఫ్రెండ్స్, లొకేషన్ చాలా బాగుంటుంది. ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. అదేవిధంగా ఇక్కడ వెళ్ళే దారిలో ఇటుకలు మోస్తున్నారు ఫ్రెండ్స్. చూసారు కదా, వీళ్ళకి రోడ్ లేదు, ఏట్ లేదు, చాలా ఇబ్బంది. ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ వాళ్ళ ఊరు వెళ్ళడానికి చాలా బాధ. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాగ వెళ్ళాలి. ఇక్కడ తీసుకొచ్చి పేస్తున్నారు ఫ్రెండ్స్. మోసుకొని వస్తున్నారు ఫ్రెండ్స్, చూసారు కదా. అదేవిధంగా కొండకి వెళ్తున్నాం ఫ్రెండ్స్, అలాగ నడుచుకుంటూ. వాళ్ళ ఊరికి వెళ్ళడానికి చాలా ఇబ్బంది ఫ్రెండ్స్. చూసారు కదా, వాళ్ళు అక్కడ మోస్తున్నారు, మేము పైన ఉన్నాం, రోడ్ లేదు. లొకేషన్ చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, రోడ్ ఎలాగుందో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. అదే ఇలాగే చూసారు కదా ఫ్రెండ్స్, రోడ్డు. మనుషులు వెళ్ళడానికే దారి లేదు ఫ్రెండ్స్, ఎలాగుంది రాయలతో, చాలా ఇబ్బంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత బాధ. చాలా చాలా ఇబ్బంది ఫ్రెండ్స్, చూసారు కదా.
చూసారు కదా ఫ్రెండ్స్, లొకేషన్ చాలా బ్యూటిఫుల్, చాలా బాగుంటుంది. అదేవిధంగా దుంగ్యాపుట్టు అనే ఊరు ఫ్రెండ్స్, ఇప్పుడు మోస్తుంటారు కదా కిందన ఇటుక బెడ్లు, వాళ్ళ ఊరు ఇక్కడ తీసుకురావాలి బెడ్లు. చాలా ఇబ్బంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్, కొండకి వెళ్తున్నాము. ఇక్కడ మావాడు కూర్చున్నాడు. లొకేషన్ ఎలాగుందో చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఇంకా భలేగా ఉంటుంది. అదేవిధంగా మా చెట్టు గాలి వచ్చింది మొన్న, పడిపోయింది. దాన్ని వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొద్దిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మళ్ళీ ఇలాంటి వీడియోస్తో ముందుకు వస్తాం. ఇదే మా తోట ఫ్రెండ్స్, ఆ పైన. ఇది మళ్ళీ ఎండిపోయింది ఫ్రెండ్స్.